విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం పద్మనాభం మండలంలో గడప గడపకు ప్రజా ప్రచార యాత్రలో భాగంగా రెండో విడత యాత్ర ద్వారా కృష్ణంరాజుపేటలో శనివారం భీమిలి అసెంబ్లీ నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయుచున్న నాగోతి నాగమణి పద్మనాభం మండలంలో సుడిగాలి పర్యటన చేశారు. ప్రజల సంక్షేమం కోసం ప్రజల వద్దకు వెళ్లి ప్రజల యోగక్షేమాలు తెలుసుకుని భీమిలి నియోజకవర్గంలో పద్మనాభ మండలంలో శనివారం ప్రజా ప్రచార పరిచయ కార్యక్రమంలో భాగంగా అయినాడ, కృష్ణంరాజుపేట కాలినడకన గడప గడపకు ప్రచారంలో తమను తాము పరిచయం చేసుకుని గ్రామంలో ప్రధాన సమస్యల కోసం వారి నుంచి తెలుసుకుని తమను తాము పరిచయం చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో స్వతంత్ర అభ్యర్థి నాగమణి మాట్లాడుతూ 5 ఏళ్లకోసారి మన రాతను మార్చుకునే అవకాశం ఎన్నికల ద్వారానే సాధ్యమవుతుందన్నారు. సరైన అభ్యర్థిని ఎన్నుకోకపోతే మళ్లీ బానిసత్వంకు మనకు స్వాతంత్రం వచ్చినా కూడా పనిచేసే నాయకులకు పట్టం కట్టడం లేదు. విద్య కోసం, వైద్యం కోసం, సమస్యల కోసం నేను మీ తరపున పనిచేసి చూపిస్తా. ఓటు అనే ఆయుధంతో నియోజకవర్గాన్ని కాపాడుకునే అవకాశం తనకు ఇవ్వాలని యువతకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొని గడప గడపకి పసుపు కుంకాలు పెట్టుకుని వెళ్ళు. ఏమ్మా, దేవుడు మన అందునుంటే ఏమో గెలుపు వస్తుంది ఏమో, రాదని ఎందుకు అనుకోవాలి, వస్తుంది అనుకునే కదా నువ్వు అడిగేసావు.
అవును. 4 నెలలు పెట్టి తిరుగుతున్నాను వస్తున్నారా?
మరి అడిగేసావంటే మరి ముందే సాగాలంటే మనం అన్ని ప్రయత్నాలు చేస్తే అది గెలుపు వస్తుంది, రాదని అనుకోక్కర్లేదు. 30 సంవత్సరాలు బట్టి నేను జీడిపప్పు షాప్లో పనిచేశాను. ఈ రోజుకి నాకు ఎంత ఇల్లు ఉందంటే అక్కడ అంత ఇల్లు ఉంది. ఈడంతే 50 రూపాయలకి వచ్చాడు.
మా ఫ్రెండ్ అండి.
అదే ఉమా షాప్లో రా, పాపారావు షాపు.
చేసావా? నేను కూడా ఉమా షాప్ లో చేసాను.
ఏడుకంటే 50 రూపాయలు ఇవ్వడానికి నానా మాట గుడిచారు. అంతే. చెప్తాను.
పర్లేదు మరి తగ్గలేదు.
ఇది ఈడికన్నా వచ్చిన వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయింది. ఈడు అయినాడు కదా, వీడికి అమాయకత్వం, ఇది అమాయకత్వం అయ్యి ఈడు ఎలాగయ్యాడు. ఈ మందుకి ఇంకో మందు.
కష్టపడి తిరుగుతున్నారు కదా మరి.
అందరం మనస్ఫూర్తిగా ఎన్నుకోవాలని రానున్న రోజుల్లో ఎమ్మెల్యేగా ఆమెను గెలిపించుకుంటూ మీ స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి, నాగోతి నాగమణి, నాగోతి నాగమణి, భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థి.
ఊరే.
ఓటర్ నాగమణి భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యేగా వచ్చే ఎన్నికలకి పోటీ చేయనున్నారు.
మరి నాగమణికి ఓటేసి గెలిపించండి.
కావున స్థానికురాలైనటువంటి మన నాగమణికి మీ యొక్క అతి పవిత్రమైన ఒక ఎమ్మెల్యే ఓటును ప్రజా సమస్యలు తెలుసుకుంటూ భీమిలి అభివృద్ధి కోసం, ఊరు వాడ మార్పు కోసం నిరంతరం పోరాడే స్థానికురాలైన నాగోతి నాగమణికి మన ఎమ్మెల్యే ఓటు మన ఇంటి మనిషి, మనందరం ఓటు నాగమణి భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థి.
అండి, తగరపల్లి మా సొంత ఊరు. వచ్చే ఎన్నికలకి భీమిలికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా మరి నాగమణికి ఓటేసి గెలిపించండి భీమిలి ఎమ్మెల్యేగా. నా పేరు నాగమణి అండి. వచ్చే ఎన్నికలకి
ఓటర్ మహాశయులు స్థానికురాలైనటువంటి మన నాగమణికి మీ యొక్క అతి పవిత్రమైన మీ యొక్క అతి పవిత్రమైన ఒక ఎమ్మెల్యే ఓటును ఆమెకు వేసి మన భీమిలి నియోజకవర్గానికి మన ఆడపడుచును అయినటువంటి మన ఊరి మనిషిని మన ఊరి జనం గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మనస్ఫూర్తిగా ఎన్నుకోవాలని, రానున్న రోజుల్లో ఎమ్మెల్యేగా ఆమెను గెలిపించుకుందామని మీ అందరికీ హృదయపూర్వకంగా మనవి చేసుకుంటూ మీ స్వతంత్ర అభ్యర్థి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి.
మరి నాగమణికి ఓటేసి గెలిపించండి భీమిలి ఎమ్మెల్యేగా. వచ్చే ఎన్నికలకి భీమిలికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నా పేరు నాగమణి అండి. ఇంటి పేరు నాగోతమ్మ. నన్ను ఆడవాళ్ళు ఓటేసి గెలిపించండి. భీమిలి ఎమ్మెల్యేగా చేస్తున్నానమ్మా. నా పేరు నాగమణి, ఇంటి పేరు నాగోతమ్మ. నన్ను నాగోతి నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి.
మన స్వతంత్ర అభ్యర్థి నాగవతి నాగమణి భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యేగా వచ్చే ఎన్నికలకి పోటీ చేయనున్నారు.
మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను మీ ఇంటి ఏమ్మా, మర్చిపోకండి, మనిషికి ఎలాగా రెండు ఓట్లు ఇస్తారు.
కావున స్థానికురాలైనటువంటి మన నాగమణికి మీ యొక్క అతి పవిత్రమైన ఒక ఎమ్మెల్యే ఓటును ఆమెకు వేసి మన భీమిలి నియోజకవర్గం.
ఒక ఓటు ఎమ్మెల్యేగా స్థానికురాలి లోకల్ మనిషిని నాగమణికి వేయండి. ఎంపీ ఓటు మీకు ఏ పార్టీ ఇష్టమో పార్టీకి వేసుకోవాలో మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏమ్మా? నేను ఇలా పోటీ చేస్తాను మీకు చెప్పాలా?
అప్పుడే మాకు కూడా తెలుస్తుంది కదా.
తర్వాత నేను ఎవరు ఓటేయలేదని నేను ఎవరి దగ్గర కనపడకుండా నేను బాధపడిన ఒకటి ఉన్నాను కదా సార్. అందుకని నా తప్పు లేకుండా
తప్పకుండా మీరు విన్ అవుతారమ్మా, నిజం, తప్పకుండా విన్ అవుతారు.
Thank you very much sir, ఈ బ్లెస్సింగ్స్.
మంచి మనసు ఉంది చెప్తాను, మంచి మనసు మీరు కూడా మన సోషల్ వర్క్ కొద్దిగా చేయండి. ఓకేనమ్మా, ఓకే
ఉంటాను సార్. మరి అయితే వచ్చే ఎన్నికలు గెలిపిస్తారని సంతోషంగా వెళ్తాను సార్.
ఓకే.